మానవ జన్మ వచ్చింది ధర్మార్థ కామోక్షాలు సాధించడం కోసం. ధర్మము, అర్థము, కామము, మోక్షము చతుర్విధ పురుషార్థాలు. ధర్మము అంటే ధర్మజ్ఞానము. ధర్మజ్ఞానం అంటే మనం ఎలాంటి కర్మలు చేయాలి, ఎలాంటి కర్మలు చేయకూడదు, దీనికి సంబంధించిన జ్ఞానము, వ్యవహార జ్ఞానము, కర్మ జ్ఞానము, ఇదే ధర్మం. తర్వాత అర్థము. అర్థము అంటే డబ్బు. డబ్బును ఏ విధంగా సంపాదించాలి, ఐశ్వర్యాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, దీనికి సంబంధించిన జ్ఞానాన్ని అర్థం అంటారు. ఇక కామము. కామము అంటే భౌతికంగా ఎలా సుఖపడాలి, శారీరకంగా ఎలా సుఖపడాలనే జ్ఞానాన్ని పొందడాన్ని కామం అంటారు. తర్వాత మోక్షం. మోక్షం అంటే ఆత్మను పరమాత్మను ఎలా తెలుసుకోవాలి, ఎలా పొందాలి, దానికి సంబంధించిన జ్ఞానాన్ని మోక్షం అంటారు. ఈ నాలుగు పురుషార్థాలు కూడా వాటికి సంబంధించిన జ్ఞానాన్ని పొందడం. ధర్మం అంటే ధర్మ జ్ఞానాన్ని పొందడం, అర్థం అంటే అర్థ జ్ఞానాన్ని పొందడం, కామం అంటే కామ జ్ఞానాన్ని పొందడం, మోక్షం అంటే మోక్ష జ్ఞానాన్ని పొందడం. వీటిని పొందడం కోసమే ఈ మానవ జన్మ వచ్చింది. మనిషి నిరంతరము వీటి సాధన చేస్తుండాలి, ధర్మజ్ఞానాన్ని పొందుతుండాలి, పొందిన జ్ఞానానికి అనుకూలంగా ధర్మాన్ని అమలు చేస్తుండాలి. అదేవిధంగా అర్ధజ్ఞానాన్ని పొందుతుండాలి, అర్ధజ్ఞానాన్ని ప్రయోగించి డబ్బును సంపాదిస్తుండాలి. ఇక కామజ్ఞానాన్ని పొందుతుండాలి, ఆ కామజ్ఞానం ద్వారా భౌతిక సుఖాలను అనుభవిస్తుండాలి. ఇక మోక్ష జ్ఞానాన్ని పొందుతుండాలి, మోక్షం కోసం నిరంతరము యోగ సాధన చేస్తుండాలి, ధ్యానం ద్వారా సమాధి స్థితిని పొందే ప్రయత్నం చేస్తుండాలి. మనం పొందిన జ్ఞానం ద్వారా, జ్ఞానం అంటే శ్రవణము, శ్రవణం తర్వాత మననము, విన్నదాన్ని మననం చేయాలి. మననం తర్వాత నిధి నిధి ధ్యాసనం అంటారు, అంటే ధ్యానము. ఆ తర్వాత వచ్చేది సాక్షాత్కారము. సాక్షాత్కారము కోసమే మనము జ్ఞానాన్ని పొందుతున్నాము. తత్వముల సాక్షాత్కారం అయినప్పుడే మనకు మోక్షం లభిస్తుంది. ఇరవై ఐదు తత్వాలు ఉన్నాయి. ఇరవై ఐదు తత్వాలు ఇవి మనసు ద్వారా, మనసు అనే సాధనం ద్వారా తెలుసుకోవచ్చు.
పంచభూతాల పరమాణువులను, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, అహంకారం, మహాతత్వం, తర్వాత మూల ప్రకృతి, వీటి గురించి జ్ఞానం పొంది ఆ జ్ఞానాన్ని ధ్యానం లోపల సాక్షాత్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేయాలి. ఇరవై ఐదు తత్వాల సాక్షాత్కారంలో ఆత్మ చివరిది. ఇవన్నీ కూడా మనసు అనే సాధన ద్వారానే సాధ్యమవుతాయి. మనస్సు యొక్క సహాయంతోనే వీటిని సాక్షాత్కారం చేసుకుంటాము ఆత్మ వరకు. ఈ ఆత్మ వరకు జరుగు ఈ ఇరవై ఐదు తత్వాల సం సాక్షాత్కారాన్ని మనము సంప్రజ్ఞాత సమాధి అంటాము. సంప్రజ్ఞాత సమాధిలో ఆత్మను ఎరిగిన తర్వాత ఆత్మ ద్వారా పరమాత్మను పొందే స్థితిని అసంప్రజ్ఞాత సమాధి అంటారు. అసంప్రజ్ఞాత సమాధి లోపల మనసు అనే సాధన లేకుండానే ఆత్మ నేరుగా పరమాత్మను సాక్షాత్కారం చేసుకుంటుంది. ఇవి సాధించడం కోసం మానవ జన్మ వచ్చింది. వాటి కోసము జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. ధర్మాన్ని కానీ, అర్థాన్ని కానీ, కామాన్ని కానీ, మోక్షాన్ని కానీ మనం సాధించాలంటే వాటి వాటికి సంబంధించిన జ్ఞానాన్ని మనం పొందాలి.